Hi hello welcome back to my channel one goal aroma. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరు బాగున్నారని కూడా ఆశిస్తున్నాను. నేనైతే ఇవాళ మంచి రెసిపీతో అయితే వచ్చేసానండి. అదేంటంటే గుత్తి వంకాయ ఫ్రై అండి. ప్రాసెస్ అంతా నేను స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. మీరు లాస్ట్ వరకు video అంతా చూసి మీకు ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్ ద్వారా నాకు చెప్పండి. అలానే ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా మన వన్ గోల్ అరోమాని రికమెండ్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. కానీ నేను చిన్న వంకాయలు చూపించినట్టుగా చిన్న చిన్ని వంకాయలు చూశారు కదండి, ఎంత లేతగా ఉన్నాయంటే అంత కండతో ఉన్నాయన్నమాట. గింజలు ఉన్నవి ఎప్పుడు తీసుకోవద్దు, పెద్ద సైజు అస్సలు తీసుకోవద్దండి. ఇలా చిన్న వంకాయలు నాలుగు పక్షాల కింద కట్ చేసుకొని, కట్ చేసేటప్పుడు చెక్ చేసుకోండి, పురుగులు ఉంటాయండి. నీట్ కట్ చేసుకునేటప్పుడు చెక్ చేసుకొని ఇలా ఉప్పు నీళ్ళల్లో అన్నీ వేసేయాలండి. ఉప్పు నీళ్ళల్లో వేయటం వల్ల ఏంటంటే చేదు రాదనమాట వంకాయ. సో ఇలా కట్ చేసిన పక్కన పెట్టేసుకొని మనమైతే గ్యాస్ వెలిగించేసి ఒక కడాయి పెట్టేసి ఆ కడాయి కొంచెం హీట్ అయ్యాక సరిపడా ఆయిల్ అయితే వేద్దామండి. కడాయి వెడల్పాటిదే తీసుకోండి, ఎందుకంటే దగ్గరగా ఉన్నది తీసుకుంటే మనం కలిపేటప్పుడు వంకాయ బాగా మగ్గిపోతుంది కదా ఆయిల్లో, అప్పుడు గుజ్జు గుజ్జుగా అయిపోద్ది అనమాట, కాయ కాయగా ఉండదు. ఇట్లా అన్నీ వంకాయలు నూనె కాగాక అందులో వేసేసి ఒకసారి కలిపేసుకొని ఇందులోనే కొంచెం ఉప్పు అలానే పసుపు అండి. ఉప్పు చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మనం మసాలా చూపించాను కదా నేను ఇందాక, అల్లం వెల్లుల్లి వాటిల్లో వేసుకుంటాం అన్నమాట. సో ఇది కూడా కలిపే ఒకసారి కలిపేసి మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లో ten to five to ten minutes అండి ఉడికించాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇలా అడుగంటకుండా ముక్కలన్నీ సంపాలంగా మంచిగా ఉడికేటట్లు మధ్య మధ్యలో కలుపుతూ చేసుకోవాలన్నమాట. ఇది ఒకసారి మూత పెట్టేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడికిద్దామండి. ఈ లోపల మనమైతే ఒక మసాలా అయితే ప్రిపేర్ చేద్దాం. అందుకోసం నేను వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కొంచెం మెంతులండి, కొంచెం కల్లుప్పు కల్లుప్పు నేను కొంచెం మిగిలించాను కూడా, మొత్తం వేయలేదు. ఇవన్నీ వేసేసి ఒకసారి దంచుకోవాలండి మెత్తగా. కల్లుప్పు వేస్తున్నాం కాబట్టి మనం మెత్తగా నూరుకోవాలి, ఎక్కడ పలుకులు లేకుండా. అలానే వెల్లుల్లిపాయలు గుప్పెడి పైనే తీసుకున్నానండి. వెల్లుల్లిపాయలు ఎంత వేస్తే అంత రుచిగా ఉంటుంది అనమాట ఈ ఫ్రై. అలానే రెండున్నర స్పూన్ల కారం కూడా వేసేసి మెత్తగా దంపుకోవాలండి. ఇలా మెత్తగా మధ్య మధ్యలో కదుపుతూ కలుపుతూ దంచుకోవాలి. ఎందుకంటే వెల్లుల్లిపాయలు కదా కింద అడుగున అంటుకొని మనం నూరేటప్పుడు వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలుగానే ఉంటుంది. అప్పుడప్పుడు మధ్యలో కదిపి ఇట్లా నూరుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేద్దామండి. ఈ లోపల ఒకసారి అయితే మనం వంకాయలు ఎంతవరకు ఉడికాయి, మగ్గాయా లేదనేది ఒకసారి చెక్ చేద్దామండి. చూసారు కదా, ఆయిల్లో బాగా ఉడికిపోతున్నాయి అన్నమాట, చక్కగా మగ్గిపోయాయి ఆయిల్తోనేనండి. మనం ఎక్కడే కానీ ఫ్రై కాబట్టి ఎక్కడ వాటర్ యూస్ చేసాం చేయము. చూసారు కదా, నేను ఇలా గుచ్చి చూస్తున్నాను ఎంత మెత్తగా ఉడికిపోయాయో.
ఇది ఈ fry two days three days ఖచ్చితంగా ఉంటుందండి. నూనెలో మగ్గిస్తాం కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టినా బయట పెట్టినా టూ త్రీ డేస్ ఖచ్చితంగా నిలువ ఉంటుంది అనమాట. ఇక్కడ నేను కొంచెం పోపు దినుసులు అలానే జీలకర్ర, నేను ఆల్రెడీ జీలకర్ర మసాలా వెల్లుల్లి కారంలో వేసాను కదండి. ఇక్కడ కొంచెం ఫ్లేవర్ కోసం ఇలా నలిపి వేసాను. ఒకసారి అవి బాగా వేగనివ్వండి, అప్పుడే కదపకుండా ఒక ఐదు నిమిషాలు అట్లా అవి వే చిటపటం అనే వరకు ఆవాలు వేగించి ఒకసారి కలిపేసుకొని మనం ముందుగా నూరు పెట్టుకున్న పేస్ట్ అయితే వేసేద్దామండి. వెల్లుల్లి వెల్లుల్లి కారం వేసేసి మొత్తం ఒకసారి చిన్నగా కదపండి. గరిటె కూడా ఇలాంటిది తీసుకోండి, దోశ గరిట ఉంటుంది కదా, అలాంటిది తీసుకొని కలపటం వల్ల ముక్క కూడా చిదిరిపోకుండా కాయ కాయగానే గుత్తి వంకాయగానే ఉండుద్ది అనమాట. ఇట్లా మొత్తం కలిపేసి ఒక ఐదు నిమిషాలు ఆ కారం అంతా వంకాయలు పట్టేంత వరకు మగ్గించాలండి. ఆ ఆయిల్ కారం అంతా వంకాయలు పట్టి చాలా రుచిగా ఉంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసి ఒక రెండు నిమిషాలు ఉడికిస్తే ఎంతో రుచిగా కమ్మగా ఉండే గుత్తి వంకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత సింపుల్గా ఈజీగా చేసామో. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా మీకు ఎలా కుదిరిందో మీ విలువైన కమెంట్స్ని అయితే చెప్పండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ఈ మధ్య నా వీడియోస్ కూడా డిలే అవుతున్నాయి. ఇకపై నేను రెగ్యులర్గా పోస్ట్ చేయటానికి ట్రై చేస్తాను. మీరు తప్పకుండా అయితే మన ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసి అందరికీ రికమెండ్ అయితే చేయండి. ఎంతగానో ఆదరిస్తున్నారండి. ఇలానే మీ ప్రేమ ఆదరాభిమానాలు మా మీద ఉండాలని కోరుకుంటూ thank you all.